రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్ముకు నీరెక్కినట్టు విద్యార్థుల పట్ల, విద్య పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉంటుందా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాష్ట్రాన్ని పాలించే నాయకుడు ఒక మంత్రి పదవి ఎడ్యుకేషన్ కు అందుబాటులో ఉండడా? అందరి ద్రాక్షలాగా ఉంచుతారా? ఇది పద్ధతి సరైన పద్ధతి కాదు. ఇలా ప్రతి పేద కుటుంబంలో చదివినటువంటి పుట్టినటువంటి విద్యార్థి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ప్రతి కుటుంబం చదువుకొని విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయంగా ఎదగాలని ఆర్ కృష్ణ పోరాడి ఇలా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టించి ప్రతి పేదవాడు చదువుకునే విధంగా అంతే ద్రాక్షలాగా పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యను అందరి ద్రాక్షలాగా తయారు చేసింది. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. వెంటనే పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్లు విడుదల చేస్తూ ఇలా సొంత భవనాలు కట్టాలి. హాస్టళ్లకు మౌలిక సదుపాయాలు లేవు. ఇలా గురుకులాలకు ఒక సొంత బిల్డింగ్లు లేవు. ఎంత కృష్ణన్న పోరాడి ఇలా సొంత భవనాల కోసం తాను ఎంత కేంద్రం నుంచి ఎంత ఫండ్ తేవడానికైనా కట్టియడానికి కూడా సిద్ధంగా ఉంటా కూడా ఇలా రాష్ట్రంలో ఇలా భూములను ప్రభుత్వం విద్యార్థుల కోసం ఎక్కడ కూడా రౌడీలు గుండాలు కబ్జాలు చేస్తుంటే ఆ భూములను కూడా విద్యార్థులకు హాస్టళ్ల కోసం ఇవ్వలేకపోతుందంటే ఎంత దౌర్భాగ్యం ఆలోచించాలి. కాబట్టి వెంటనే అవి విడుదల చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆచరణ తీసుకోకపోతే ఆర్ కృష్ణ నేతృత్వంలో జిల్లపల్లి అధ్యక్షతన పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.